ఇది ఒక ప్యాలెస్ కాదు, ప్రపంచంలోని 8వ వింత. అంబానీ ఇల్లు కూడా ఎందుకు దీని పనికిరాదు. దేశంలో అత్యంత ఖరీదైన విలాసవంతమైన నివాసం ఏదంటే అందరూ టక్కున చెప్పే సమాధానం ముఖేష్ అంబానీ యాంటిలియా. కానీ అది తప్పు. యాంటిలియా కన్నా అతిపెద్ద ప్రైవేట్ నివాసం ఒకటి ఉంది. అదేంటో తెలుసుకోవాలనుందా? మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please support us, like and share కూడా చేయండి. Welcome to the channel Saradaga Kasepu. వందల ఎకరాల్లో నిర్మించిన ప్రపంచంలోనే అత్యంత విలాసమైన భవనమే మన లక్ష్మీ విలాస్ ప్యాలెస్. ఈ రాజభవనం బ్రిటిష్ రాజకుటుంబం నివసించే బకింగ్హామ్ ప్యాలెస్ కన్నా 4 రెట్లు పెద్దగా ఉంటుంది. లక్ష్మీ విలాస్ ప్యాలెస్ ను చూడాలంటే రెండు కళ్ళు చాలవంటే అతిశయోక్తి కాదు. 700 ఎకరాల విస్తీర్ణం, కళ్ళు చెదిరే నిర్మాణం. అప్పట్లో 27 లక్షలు ఖర్చు చేస్తే 12 ఏళ్లకు నిర్మాణం పూర్తయింది. 1890లో మరాఠా గైక్వాడ్ వంశస్థులు ఈ ప్యాలెస్ ను నిర్మించారు. రాజభవన నిర్మాణానికి చీఫ్ ఆర్కిటెక్ట్ గా పనిచేసిన మేజర్ చార్లెస్ మౌంట్ ఈ అద్భుతమైన రాజమందిరాన్ని ఇండో సారసైనిక్ శైలిలో నిర్మించారు. ప్రపంచంలోనే ఇలాంటి కట్టడం మరొకటి లేదంటే అతిశయోక్తి కాదు. గుజరాత్ వడోదరాలో ఉంది ఈ లక్ష్మీ విలాస్ రాయల్ ప్యాలెస్. వందల ఏళ్ల క్రితం నిర్మించిన ఈ రాజసౌధం అతిపెద్ద ప్రైవేట్ ప్యాలెస్ గా గుర్తింపు పొందింది. 18వ శతాబ్దం నుంచి 1947 వరకు బరోడా సంస్థానాన్ని గైక్వాడ్ రాజవంశం పరిపాలించింది. 1890లో అప్పటి మహారాజా షాయాజీరావు గైక్వాడ్ 3 ఈ ప్యాలెస్ నిర్మించారు. ఆ సమయంలో ఈ రాజభవనాన్ని నిర్మాణం కోసం 27 లక్షల రూపాయలు ఖర్చు చేశారట. అంటే అప్పట్లో ఇది చాలా పెద్ద మొత్తం. 700 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ లగ్జూరియస్ ప్యాలెస్ లో మొజాయిక్ ఫ్లోర్లు, విలువైన కళాఖండాలు అబ్బురపరుస్తాయి. భవనం లోపలి భాగం ఒక పెద్ద యూరోపియన్ కంట్రీ హౌస్ ను తలపిస్తుంది. గైక్వాడ్ల వారసత్వం సాంప్రదాయానికి ప్రతీకగా ఈ కట్టడం నిలుస్తుంది. ఇక లక్ష్మీ విలాస్ ప్యాలెస్ లోని దర్బార్ హాల్ వైశాల్యం 5000 చదరపు అడుగులు. అలాగే ఇందులో చూపరులను కట్టిపడేసే Darbar halls, Motibagh palace, Maharaja Fateh Singh museum ఇలా తదితర భవనాలు కూడా ఉన్నాయి. భవనాన్ని నిర్మించేటప్పుడు అన్ని సౌకర్యాలు ఉండేలా చూసుకున్నారు. లక్ష్మీ విలాస్ ప్యాలెస్ లో అప్పట్లోనే ఎలివేటర్లను ఏర్పాటు చేశారు. అలాగే రాజభవనం లోపల చూపు తిప్పుకోకుండా ఉండేలా యూరోపియన్ శైలిలో ఉండే ఎన్నో రకాల కళాకృతులను ఏర్పాటు చేశారు. 1930వ సంవత్సరంలో అప్పటి మహారాజు ప్రతాప్ సింగ్ యూరోపియన్ అతిథుల కోసం లక్ష్మీ విలాస్ ప్యాలెస్ ఎదురుగా గోల్ఫ్ కోర్ట్ నిర్మించాడు. ప్రపంచంలోని ఇతర ప్యాలెస్ తో పోలిస్తే లక్ష్మీ విలాస్ ఎంతో స్పెషల్. బంగారు వర్ణంలో మెరిచిపోయే ప్యాలెస్ వెలుపలి భాగాన్ని సోంగాద్ క్వారీలో లభించే విలువైన రాళ్లతో రూపొందించారు. ఈ ప్యాలెస్ లోపల 170 గదులు ఉన్నాయి. మార్బుల్ ఫ్లోర్స్, మొజాయిక్ ఫ్లోర్, ఎన్నో అమూల్యమైన పెయింటింగ్స్ తో పాటు 2 కోర్ట్ యార్డ్స్, వాటర్ ఫౌంటైన్లతో కూడిన విశాలమైన తోట ఉంది. ఈ ప్యాలెస్ ను ఎటువైపు నుంచి చూసినా కూడా గాజు కిటికీలు కనిపిస్తాయి. వాటిని బెల్జియం నుంచి తెప్పించారు. అంతేకాదు, పాతకాలం నాటి ఆయుధాలు, శిల్పాలతో ప్యాలెస్ అణువు అణువు రాచరికపు శోభ కనిపిస్తుంది. లక్ష్మీ విలాస్ ప్యాలెస్ విస్తీర్ణం 3,04,92,000 చదరపు అడుగులు. బ్రిటిష్ రాజవంశీకులు నివాసం ఉండే బకింగ్హామ్ ప్యాలెస్ విస్తీర్ణం 8,28,821 చదరపు అడుగులు మాత్రమే. ఇక ముఖేష్ అంబానీ యాంటిలియా విస్తీర్ణం 48,780 చదరపు అడుగులే. ఈ లెక్కను చూస్తే లక్ష్మీ ప్యాలెస్ ముందు ఈ రెండు బిల్డింగులు జుజుబి అన్నమాట. ప్రస్తుతం లక్ష్మీ ప్యాలెస్ మార్కెట్ విలువ దాదాపు 24,000 కోట్ల పైమాటే. లక్ష్మీ విలాస్ ప్యాలెస్ లో main attraction Maharaja Fateh Singh museum. ఇందులో అత్యంత అరుదైన రాజా రవివర్మ పెయింటింగ్స్. ఇందులో అత్యంత అరుదైన రాజా రవివర్మ పెయింటింగ్స్ ఎన్నో కనిపిస్తాయి. అంతేకాదు, 1951 నుండి 1987 సంవత్సరం వరకు అప్పటి బరోడా మహారాజా ఫతే సింగ్ రావు గైక్వాడ్ రాచరికపు గుర్తులైన బంగారం, వెండి ఆభరణాలు ఎన్నో ఉన్నాయి. ఈ మ్యూజియంలో ఒక చిన్న రైల్వే లైన్ కూడా ఉంది. వాస్తవానికి ఈ భవనాన్ని రాజకుటుంబానికి చెందిన పిల్లలు పాఠశాల భవనం కోసం నిర్మించారు. అప్పట్లో స్కూల్ నుంచి ప్యాలెస్ కు పిల్లలు సులభంగా, సురక్షితంగా ప్రయాణించేందుకు ఈ రైలు మార్గాన్ని నిర్మించారు. ఆ రోజుల్లోనే ఈ ప్యాలెస్ లో లిఫ్ట్లు ఏర్పాటు చేశారంటే ఎంత మోడర్న్ టెక్నాలజీ వాడారో అర్థం చేసుకోవచ్చు. ఇక 2012లో ప్రతాప్ సింగ్ గైక్వాడ్ మరణానంతరం ఆయన మనవడు సమర్జిత్ సింగ్ గైక్వాడ్ పట్టాభిషేకం చేశారు. ఈయన మన మాజీ రంజీ ట్రోఫీ ప్లేయర్. మోతీబాగ్ స్టేడియంలో ఒక క్రికెట్ అకాడమీ నిర్వహిస్తున్నారు. 2002లో సమర్జిత్ సిన్హా వంకనేర్ రాజకుటుంబానికి చెందిన మాజీ జర్నలిస్ట్ రాధికా రాజేని పెళ్లి చేసుకున్నారు. ప్రస్తుతం ఈ ప్యాలెస్ లో ఆ కుటుంబమే నివాసంగా ఉంటుంది. ఈ ప్యాలెస్ లో పలు బాలీవుడ్ షూటింగ్ కూడా జరిగింది. వడోదరా రైల్వే స్టేషన్ నుంచి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్యాలెస్ ను 150 రూపాయలు చెల్లించి ఎవరైనా సందర్శించవచ్చు. 60 రూపాయలు అదనంగా చెల్లించి మ్యూజియం కూడా చూడొచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి.